ఉద్యోగి ఇవాళ ఉస్మాన్ యూనివర్సిటీ సీఎం రేవంత్ రెడ్డి రావడం వల్ల ఈ ఉస్మాన్ యూనివర్సిటీ మైన పడింది కాబట్టి పసుపు నీళ్ళతో శుద్ధి చేస్తూ ఉన్నాయి ఇవాళ ఉస్మాన్ యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఓపెన్ చేసిన హాస్టల్ ఇదే ఇదే ఉస్మాన్ యూనివర్సిటీ వంద సంవత్సరాల చరిత్ర గల ఉస్మాన్ యూనివర్సిటీలో వే ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఇవాళ వేల కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉంటే ఇవాళ ఫోనుకు టీవీకి అతుక్కుపోయిన సందర్భంలో కూడా ఈ రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ నోటిఫికేషన్ ప్రస్తావించకుండా ముప్పై వంద సంవత్సరాల గల ఈ ఉస్మానియా యూనివర్సిటీ యొక్క పరువుని దెబ్బతీసే విధంగా ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా ఈ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మా విద్యార్థుల తరపు నుంచి మా ఆత్మగౌరవం పరిచాడు కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీలో ఈ వ్యాప్త ముఖ్యమంత్రి గారు వస్తున్నదంటే మొత్తం వీటి నుంచి ఆడదాకా ఎన్సిసి గేట్ దాకా ముళ్ళ కంచెలు నిర్వహించి ఈ ఉస్మా యూనివర్సిటీకి ఇరవై వేల మంది పోలీసులతో బందోబస్తుగా వచ్చారు ఎందుకంటే ఈ ఉస్మా యూనివర్సిటీలో విద్యార్థులు భయపడి ఎప్పుడైతే యూనివర్సిటీలో విద్యార్థులు భయపడ్డాడో ముఖ్యమంత్రి అప్పుడే భైపరం చంద్రుడు పులిగా రావాల్సిన ముఖ్యమంత్రి పిల్లిగా వచ్చి ఓపెన్ చేసి ఇరవై వేల మంది పోలీసులు బందోబస్తుగా వచ్చి వెళ్ళిపోయినప్పుడే ముఖ్యమంత్రికి మా దమ్ ఏందో తెలిసిపోయింది కాబట్టి నలభై ఎనిమిది గంటలు మమ్మల్ని అరెస్ట్ చేస్తేనే ఈ నిరుద్యోగ దెబ్బ మా దెబ్బ ఏ విధంగా ఉంటుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేశాం అందుకోసమే అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు ఉద్యోగ నోటిఫికేషన్ ఎక్కడ రిలీజ్ చేయకుండా మా యూనివర్సిటీకి వచ్చి మహిళ చేశారు కాబట్టి ఈ పసుపు నీళ్ళతో మేము శుద్ధి చేశాం కాబట్టి ఉస్మాన్ యూనివర్సిటీలో ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్లు వెయ్యి మంది పెళ్లి చేయకుండా కేవలం టీచింగ్ నాన్ టీచింగ్ అడ్డ మీద కూలీలతోటి సభ మొత్తం నడిపారు ఎందుకంటే వంద అడ్డ మీద కూలీలతోటి మొత్తం ఆడిటోరియంలో మీరు సభను నిర్వహించారు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం గౌరవాన్ని ఈ ఉదయన ఉస్మాన్య చరిత్రని దెబ్బతీసే విధంగా మీరు ఇచ్చేశారు తప్ప అప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది అయ్యార్ రేవంత్ రెడ్డి గారు మీరు ఇస్తున్న ఉద్యోగాలు ఇవ్వకుండా ఇవాళ తెలంగాణ నిరుద్యోగులకు గౌరవాన్ని దెబ్బతీసి ఈ తెలంగాణ ఉస్మా ఈ ఉస్మాన్ యూనివర్సిటీ వంద సంవత్సర చరిత్ర గల మా టీచింగ్ నాన్ టీచింగ్లతోటి మీరు ఎప్పుడైతే ప్రోగ్రామ్ నిర్వహించారో ఏ ఒక్క విద్యార్థి కూడా కనబడకుండా ఇరవై వేల మంది పోలీసులని అడ్డు పెట్టుకొని పది లక్ష పది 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 కోట్లైనటువంటి ప్రజా సొమ్మును మీరు రిజర్వ్ చేశారు కాబట్టి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ ప్రతి ఒక్క నిరుద్యోగి చూడాల్సిన వీడియో ప్రతి ఒక్క నిరుద్యోగి ప్రశ్నించాల్సిన వీడియో ఈ రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని నలభై ఎనిమిది గంటల తర్వాత మా ఉస్మాన్ యూనివర్సిటీ నుంచి రెండు వందల మంది విద్యార్థులని మా అరెస్ట్ చేసి భయాందోళనకు గురి చేసి ఇవాళ నా కాశీని కావచ్చు లేకపోతే నవీన్ కావచ్చు లేకపోతే ఆస్మల కావచ్చు జనార్దన్ కావచ్చు ఎక్కడికి అక్కడ అరెస్టు చేపించి ఇవాళ ఉస్మాన్ యూనివర్సిటీకి వచ్చారు కాబట్టి ఈ కంచె ఈ కంచాలు వేసి ఇవాళ రావడంతో ఇవాళ ఉస్మాన్ యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు భయాందనకు గురిచేశారు పదివేల మంది పోలీసులు పది నుంచి ఇరవై వేల మంది పోలీసులు పెట్టి మీరు ఉస్మాన్ యూనివర్సిటీకి వచ్చినప్పుడే మా నిరుద్యోగుల సత్తా ఈ ఉస్మాన్ యూనివర్సిటీ యొక్క దమ్ము ధైర్యం ఏంటో మీకు తెలిసిపోయింది అందుకోసమే మీరు సీఎం సీఎంగా ఉన్న మీరు పులిగా రావాల్సిన మీరు పిల్లిగా వచ్చి దాక్కుండా దాక్కుండా పిల్లిగా వచ్చి కట్ చేసి మీరు ఇవాళ వెళ్ళిపోయిన సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇవాళ ఖచ్చితంగా నిరుద్యోగులు అంతా కావచ్చు తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా జై నిరుద్యోగి ఉస్మాని యూనివర్సిటీలో మైలపడింది పడింది కాబట్టి మరొకసారి పసుపు నీళ్ళతో నేను శుద్ధి చేస్తూ ఉన్నాను జై తెలంగాణ జై నిరుద్యోగి